ఓం నమః శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ సోమవారం 108 నక్షత్ర పాద శివలింగాలలో ఒకటి అయిన జ్యేష్ఠ నక్షత్రం 4వ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కపిలేశ్వరపురం మండలం టేకి గ్రామంలో ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయం జ్యేష్ఠ నక్షత్రం 4వ పాదం వారికి సంబంధించిన 108 నక్షత్ర పాద శివలింగాలలో ఒకటిగా ప్రతీతి. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి.
ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్రపాద శాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. పరమదయాళువైన ఆ బోలాశంకరుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయిని అని, అది కాలక్రమేణా ద్రాక్షారామంగా వాడుకలోకి వచ్చింది. అటువంటి ద్రాక్షారామానికి నైరుతి దిశగా 11 కిలోమీటర్ల దూరంలో ఉంది టేకి గ్రామం. ఇక్కడ వెలిసి ఉన్న శ్రీ పార్వతీ సమేత శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయం జ్యేష్ఠ నక్షత్రం 4వ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రతీతి చెందింది. ఈ ఆలయ ప్రాంగణంలోకి మనకు అడుగుపెట్టగానే పూర్తి ఆధ్యాత్మిక ప్రపంచంలోకి వెళ్ళిన అనుభూతి కలుగుతుంది. ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో మనకు ధ్వజస్తంభంతో పాటుగా చక్కని శంకరుని విగ్రహం దర్శనమిస్తుంది. ఆలయ ప్రాంగణంలో ఎడమవైపుగా చక్కని నాగుల పుట్టను చూడవచ్చు. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో వెనక వైపు మరొక ఆలయం ఉండడంతో పాటు అక్కడ మనకి కింద చిన్న సాయిబాబా విగ్రహంతో పాటు గూట్లో గాయత్రీదేవి, వినాయకుడు, అలాగే హరిహరసుతుడైన అయ్యప్ప స్వామి, కుమారస్వామి, అదేవిధంగా అటు ప్రక్కగా చిన్న హనుమంతుడి విగ్రహం, మనం దత్తాత్రేయుడి విగ్రహం అక్కడ దర్శించుకోవచ్చు. ఆలయ ప్రాంగణంలో కూడా మనకు నవగ్రహ మండపాన్ని అక్కడ వేరేగా మనం దర్శించవచ్చు. అదేవిధంగా ఆలయానికి ఉత్తరాభిముఖంగా చిన్న చండీశ్వర మండపం ఉంది. అందులో చండీశ్వరుణ్ణి మనం పానపట్టానికి ఎదురుగా మనం దర్శించవచ్చు. అక్కడ గోడపై చిన్న శివలింగం మనకు దర్శనమిస్తుంది. ఆలయ ధ్వజస్తంభం బయట చిన్న నందీశ్వరుణ్ణి, అలాగే ఆలయం మండపం లోపల పెద్ద నందీశ్వరుణ్ణి మనం అక్కడ చూడవచ్చు. నందీశ్వరుడికి ఎదురుగా మనం శ్రీ సోమేశ్వర స్వామి వారిని దర్శించవచ్చు.
ఈ సోమేశ్వర స్వామి వారికి ఇరువైపులా కూడా 2 ఉప ఆలయాలు అక్కడ ఉన్నాయి. ఒకవైపు స్వామివారికి కుడి భాగంలో మనం శ్రీ విఘ్నేశ్వర స్వామి, అదేవిధంగా కుమారస్వామి ప్రతిబింబంగా 2 జంట సర్పాలను మనం చూడవచ్చు. అదేవిధంగా స్వామివారికి వామ భాగంలో శ్రీ పార్వతీదేవి అమ్మవారిని అక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. అంతరాలయంలో స్వామివారి ఉత్సవ విగ్రహాలనైన పరమేశ్వరుడి వామభాగ తొడ మీద కూర్చుని ఉన్న పార్వతీదేవి విగ్రహాన్ని అక్కడ మనం చూడొచ్చు. ఇప్పుడు స్వామివారి హారతి కార్యక్రమాన్ని, అదేవిధంగా ఆలయ విశేషాలను అర్చక స్వామివారి మాటల్లో విందాం.
సోమేశ్వర స్వామినే నమో నమః. కలకందనైవేద్యం సమర్పయామి. అమృతవస్తు అమృతవస్త్రం శ్రీ ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృత విధానమసి హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, పునఃశుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఓం అఘోరే దివ్య ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానందం పుష్పార్ఘ్యం సమర్పయామి. నమః పార్వతీపతయే హర మహాదేవ.
గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారణం నమామి విఘ్నేశ్వరపాదపంకజం. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయవతవహం శాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. మన కోనసీమ జిల్లాలో వేంచేసి ఉన్నటువంటి కపిలేశ్వరం మండలం టేకి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ పార్వతీ సోమేశ్వర స్వామివారి దేవస్థానము. ఇది ద్రాక్షారానికి నైరుతి దిశగా 108 శివాలయ క్షేత్రములలో ఒకటిగా విరాజిల్లుతున్నది. ఈ యొక్క సోమేశ్వర స్వామి వారికి జ్యేష్ఠ నక్షత్రము 4వ పాదంలో పుట్టినటువంటి వ్యక్తులకు ఈ టేకి గ్రామంలో ఉన్నటువంటి పార్వతీ సోమేశ్వర స్వామి వారి దేవాలయమునందున వచ్చి వారు అభిషేకము అర్చనా కార్యక్రమాలు పూర్తి చేసుకున్నట్లయితే వారు చేసుకునేటువంటి కార్యములందు దిగ్విజయముగా కొనసాగుతూ ఈ యొక్క నక్షత్రానికి అభిషేకం చేయడం వల్ల వ్యాపారాభివృద్ధి, వివాహ అభివృద్ధి, అట్లాగానే ఉద్యోగాభివృద్ధి, ఇటువంటి మహదైశ్వర్యములను, ఈ యొక్క అష్టైశ్వర్యములను సోమేశ్వర స్వామివారి సేవించి అభిషేకించి అర్చించి చేయడం వల్ల స్వామివారి అనుగ్రహాన్ని పొందగోరుచున్నారు. కనుక ఈ జ్యేష్ఠ నక్షత్రంలో 4వ పాదంలో పుట్టినటువంటి జనులందరూ కూడా ఈ టేకి గ్రామంలో ఉన్నటువంటి సోమేశ్వర స్వామి వారికి అభిషేకాదులు గావించి స్వామివారి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించి తరింపగోరుచున్నారు. ఈ యొక్క పాంచాన్నిక ధ్వజారోహణ దివ్య కళ్యాణ మహోత్సవము శైవాగమ ప్రకారముగా భీష్మ ఏకాదశి నాడు 6 రోజులు కృత్యంగా నడుస్తూ ఉంటుంది. ఏకాదశి నాడు కళ్యాణము, మూడో రోజు స్వామివారి సదస్యము, ఐదో రోజు త్రిశూల స్నానము, ఆరో రోజు స్వామివారి యొక్క పుష్పోత్సవము కార్యక్రమాలు జరుగును. అట్లాగానే మాఘమాసంలో మహాశివరాత్రి నాడు స్వామివారికి విశేషమైనటువంటి దీపార్చన కార్యక్రమము సాయంకాలమున జరుగును. ఆ రోజంతయు కూడా స్వామివారికి అభిషేకములు, దర్శనములు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగును. విశేషముగా సాయంకాలము 6 గంటల దగ్గర నుంచి దీపాలంకృత కార్యక్రమము మహాశివరాత్రి నాడు సాయంకాలము జరుగును. కనుక భక్తులందరూ విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతారని తెలియజేస్తున్నాము.
ఈ వీడియో చిత్రీకరణలో మాకెంతగానో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా నమస్కారం, సెలవు.